హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి కొబ్బరి బర్ఫీ తయారు చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. సో కాబట్టి కొన్ని పదార్థాలు అయితే తీసుకున్నాను. కొబ్బరికాయ ఒక అర కేజీ బెల్లం, ఒక అర కేజీ గో ఇది ఉప్మా రవ్వ, తర్వాత నెయ్యి ఒక రెండు వందల గ్రాములు, ఒక పది రూపాయల యాలకులు. ప్రస్తుతానికైతే ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఇంకా మనము తయారీలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి వెరైటీ వెరైటీ చేసి చూ పెట్టాలని తల్లులు ఆరాట పడతా ఉంటారు. ఇంకోటి ఏంటంటే పాపం కాలేజీ పిల్లలు కూడా వస్తారు కాబట్టి వాళ్ళు పాపం ఒక్కోసారి వాళ్ళకి అసలు సెలవులు ఉండవు హాస్టల్లో ఉండే పిల్లలకి. కాబట్టి తల్లులు ఏంటంటే అసలు ఏ వెరైటీ చేయాలని చెప్పనని ఆలోచన చేస్తూ ఉంటారు. సో కాబట్టి నేను చేసే ఈ బర్ఫీ కూడా, కొబ్బరి బర్ఫీ కూడా చక్కగా పిల్లలకి మంచి ఆరోగ్యకరమైంది. ఎందుకంటే ఐరన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకి కొవ్వు పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా హెల్తీ ఫుడ్ కాబట్టి రోజుకి ఉదయం ఒక లడ్డులాగా, సాయంత్రం ఒక లడ్డులాగా ఇవ్వచ్చు. పెద్దవాళ్ళైనా తినొచ్చు అండి, గర్భిణీ స్త్రీలు కానీ పాలిచ్చే తల్లులు కానీ అందరూ తినొచ్చు. ఇంకా మనం రెడీ రెడీ చేసేసుకుందాము, అంటే తయారు చేసేసుకుందాం.
ఒక బౌల్లో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే బెల్లం పాకం పెట్టుకోవాలి కాబట్టి. ఇవేంటంటే ముందు నీళ్ళల్లో వేసి కరగబెట్టుకోవాలండి బెల్లాన్ని. నేనైతే హాఫ్ కేజీ వేసేస్తున్నాను. అంటే మనకి పాకం రావాలంటే ఎక్కువ వాటర్ వేయకూడదు, లేదంటే నీళ్ళు నీళ్ళు అయిపోతాయి అన్నమాట. సో కాబట్టి ఇలా నేను నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను అన్నమాట. బాగా కరుగుతుంది. కరిగిన తర్వాత వడకడతా దీన్ని. ఎందుకు అంటే ఇందులో కొంచెం ఏమన్నా చెరుకు రసాలంటి పుల్లలు అలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా తగులుతాయి ఏమన్నా ఉద్దేశంతో ఇది వచ్చేసి నేను కొంచెం పొయ్యి మీద పెట్టి లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత వడకడతానన్నమాట.
ఒక కళాయి పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసానండి, ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం లైట్గా కాగిన తర్వాత ఈ రవ్వ అనేది మొత్తం వేసేస్తానండి. వేసి లైట్గా దోరగా వేపుతానన్నమాట. మనం ఏంటంటే లైట్గా దోరగా వేపుకోవాలి. నీళ్ళు అలాంటివి మాత్రం వేయకూడదండి.
ఈలోపు కొబ్బరి తురుము ఏం చేశానంటే మిక్సీ పట్టేసాను అన్నమాట. కొబ్బరికాయ మొత్తం వేసేసాను, ఒక పెద్ద కొబ్బరికాయ మొత్తము. ఇది మొత్తం ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ రవ్వలో కలిపేస్తాను అన్నమాట. దోరగా వేయించిన రవ్వలోకండి ఈ కొబ్బరి తురుము అనేది వేసేసుకుంటా ఉన్నాను. వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేస్తాను. ఎందుకంటే స్వీట్ వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసామంటే చాలా మంచి రుచి వస్తుంది అన్నమాట. సో కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఇది మొత్తం బాగా కలుపుతాను అన్నమాట. బాగా మెత్తగా కలిపేసేసి అప్పుడు ఈ బెల్లము పాకం అనేది ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా రెండు మిశ్రమాలని అంటే ఈ రవ్వని తర్వాత వచ్చేసి ఈ కొబ్బరి తురుముని మొత్తము కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకున్నానండి నేను. ఇప్పుడు ఏంటంటే కొంచెం పాకంలో ఈ మిశ్రమాన్ని వేసేసామంటే ఇంకా మనకి బర్ఫీ అనేది తయారవుతుంది. లేదు అనుకుంటే పాకం అనేది ఈ మిశ్రమంలో పోసేసుకొని మనం లడ్డులా కూడా చుట్టేసుకోవచ్చు. మనకి ఏ విధంగా ఇష్టం ఉంటే ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. సో కాబట్టి బాగా రెండు మిక్స్ మిశ్రమాలు రెండు బాగా కలిసిపోయినాయి అన్నమాట. నేనైతే కొబ్బరిని మిక్సీకి పట్టానండి. ఎందుకంటే కొంతమంది తురుముతారు, చాలా సన్నగా తురుముతారు అన్నమాట. నా దగ్గర అయితే ఆ మిస్ ఆ పరికరం లేదు, అందుకోసమని నేను మిక్సీకి వేసేసాను అన్నమాట. బాగా మిక్సీలో కూడా బాగా మెత్తగా వచ్చింది. చాలా చాలా క్యూట్గా ఉందండి. నెయ్యి వేసి వేయించేటప్పటికి కొంచెం మంచి నెయ్యి స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ కొబ్బరిలోనే ఒకేసారి యాలకులు కూడా వేసి మిక్సీకి పట్టేసాను. ఇంకా ఇందులో యాలకులు కూడా మిక్సీలో బాగా కలి కలిసిపోయినాయి కాబట్టి మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు పాకం పడదాం. వేరే కళాయి పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పాకానికి పాకం కూడా ఇందులో వేసేస్తాం కాబట్టి మనకి నెయ్యి వాడితే ఎక్కువ ఏంటంటే పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. అంటే వాళ్ళ ఎదుగుదలకి క్రొవ్వు పదార్థాలు చాలా అవసరము. సో కాబట్టి నెయ్యి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అంటే ఒక నూట యాభై గ్రాములు వేసేసుకున్నాను అన్నమాట. కొంతమంది పిల్లలు విడిగా నెయ్యి తినరండి, అలాంటప్పుడు మనం ఇలా యూజ్ చేయొచ్చు అన్నమాట. కరిగించుకున్న ఈ బెల్లం మిశ్రమం ఉంది కదండి, ఇది వచ్చేసి ఈ విధంగా ఇలాంటి నెట్ట సహాయంతో ఏంటంటే ఇలా వేసేసుకున్నాను. సో కాబట్టి ఇప్పుడు పాకం వస్తూ ఉంది. ఇందులో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలిపేస్తాను అన్నమాట.
అంటే ఇలా పొంగు వచ్చినప్పుడు ఏంటంటే నీటి శాతం కొంచెం ఉన్నట్లు అన్నమాట. కొంచెం ఈ పొంగు కానీ పోయిందంటే మనకి పాకం అనేది వచ్చేస్తుంది. అంటే పూర్తి స్థాయిలో పోకపోయినా పర్లేదు, అంటే మనం తీసుకుంటుంది లేత పాకం కాబట్టి ఇంకొక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇలా మనము కలుపుకొని ఇందులో ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. మనము వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. అంటే పూర్తి స్థాయిలో మనం ఇంకా ఇలా మొత్తం మిశ్రమం మొత్తము బెల్లం పాకం కలిసేంత వరకు కూడా మనము దీన్ని, ఎందుకంటే కొంచెం కొబ్బరిలో కొంచెం నీటి శాతం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇందులో కవర్ అయిపోద్ది అన్నమాట, సరిపోతుంది. మనము బర్ఫీలాగా ఒక ప్లేట్లోనైనా పోసుకోవచ్చు, లేదంటే లడ్డులైనా చుట్టేసుకోవచ్చు. చాలా మంచి స్మెల్ వస్తుందండి, ఎందుకంటే నెయ్యి, బెల్లము, యాలకులు మొత్తం మిశ్రమాలు వేసాం కాబట్టి కొబ్బరి చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. అంటే మనము ఎక్కువ మోతాదులో కాకుండా ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో అలా తక్కువ మోతాదులో మనం ఏంటంటే అయిపోయే కొంది పిల్లలకి చేసి పెట్టుకున్నామంటే మంచి ఎప్పటికప్పుడు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. కొంతమంది అయితే చేసి ఫ్రిడ్జ్లో పెడతారండి, దయచేసి మాత్రం పెట్టొద్దు. కొంచెం ఒక గంట సేపు పని ఉంటుంది మనకి, ఏం కాదు. అంతేకాని తీసుకెళ్ళిన ప్రతి ఒక్కటి కూడా ఫ్రిడ్జ్లో పెడితే అనారోగ్య సమస్యలు వచ్చేది మనకే. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వే లక్షలకి వేలకు వేలు లక్షల లక్షలు పెట్టలేము. సో కాబట్టి ఒక గంట సమయం పడుతుంది అంతే ఓపిక చేసుకోవడానికి. ఆ సమయం ఉన్నప్పుడే చేద్దాం, అంతేగాని మనం ఏదో చేసేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, ఇది ఎప్పుడో తింటారు, నెలలు తిరగ తింటారు, మూడు నెలలు తింటారు, ఆరు నెలలు తింటారు అనకుండా ఎప్పటికప్పుడు అయిపోయే కొంది మనము చక్కగా వాటి పిల్లలకి మరలా మరలా మనం చేసి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే చేసేటప్పుడు పిల్లల దగ్గర పెట్టుకోండి, వాళ్ళు కూడా చూస్తారు. ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు నేర్చుకోవాలి కదా. కాబట్టి మనమే కాకుండా మన పనిలో కొంత పిల్లలు కూడా సహాయంగా తీసుకున్నామంటే రేపు రాబోయే తరానికి మంచి వంటకాలను కూడా మనం నేర్పించిన వాళ్ళం అవుతాము. సో కాబట్టి ఇంకా అయిపోయినట్టండి, ఇంకా ఆల్మోస్ట్ ఒక రెండు నిమిషాలు ఉంచేసి దించేస్తాను.
వేరే ప్లేట్ తీసుకున్నానండి. ఇందులో వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసేసుకొని ఇలా అప్లై చేసేసుకుంటున్నాను మొత్తం.
ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇందులో మనం పోసేసుకున్నామంటే అంటే కింద ప్లేట్ కతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. మేము మిశ్రమం అంతా ఇలా వచ్చేసింది. సో కాబట్టి నేనేం చేస్తానంటే మళ్ళీ ఆరిపోతుంది కాబట్టి ఇలా అప్లై చేసేసుకుంటాను. అంటే వేడి మీద ఉంది కాబట్టి చేయి పెట్టలేము. సో కాబట్టి ఏంటంటే మనము ఇలా స్పూన్ తోటే నీట్గా కొద్దిసేపు ఉంటే ఆరిపోతుందండి, లేదంటే మనం ఫ్యాన్ గాలికైనా ఒక పది నిమిషాల సేపు ఉంచవచ్చు. ఇవేంటంటే మనం ఒక స్టీల్ డబ్బాలో చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ డబ్బాలో, ప్లాస్టిక్ వాటిలో మాత్రం పెట్టొద్దండి ఏ ఫుడ్ కూడా. చాలామంది పిల్లలకి స్నాక్స్ కానీ ఇంకా చాలా ఏ ఫుడ్ అయినా సరే ఎక్కువ ప్లాస్టిక్ వాటిల్లో పెట్టి పంపిస్తున్నారు. దయచేసి ఎవరు కూడా ప్లాస్టిక్ను యూజ్ చేయొద్దు. చక్కగా చిన్న చిన్న స్టీల్ బాక్సులు కూడా మనకి షాపుల్లో దొరుకుతాయి. కాబట్టి మనకి వీడియోలో మాత్రము కొంచెం వైట్ కలర్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం గోల్డ్ గోల్డ్ కలర్ వస్తుందండి. నాకైతే చూడటానికి ఇక్కడ గోల్డ్ కలరు, కానీ మనకేంటంటే వీడియోలో ఇలా వస్తుంది వైట్ కలర్లో. సో కాబట్టి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనం ఉండలైన చేసుకోవచ్చు, లేదంటే మనము చిన్న చిన్న పీసులాగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మనకి కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయిందన్నమాట. ఓకే అండి అండి మన కొబ్బరి బర్ఫీ అయితే నేనైతే నాకు ఇలా ఉండలు చేయటమే బాగుంది అనిపించింది. అంటే మనము చిన్న చిన్న డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, కానీ కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి నాకైతే ఇలా రౌండ్గా ఉండలు చేస్తేనే బాగుంటుందని ఉండలు చేసేసాను. ఎందుకంటే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఉండలు చేసేసాను, లేదంటే అవి కొంచెం అతుక్కున్నట్టుగా వస్తుంది చేతికి. అందుకని ఏంటంటే వేడి మీద ఉన్నప్పుడే ఉండలు చుట్టేసాను అన్నమాట. ఇవన్నీ టూ డేస్ ఏమో వస్తాయండి, అంతకంటే ఎక్కువేం రావు, పిల్లలు తింటారు కాబట్టి. సో కాబట్టి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి.